Good morning Krishna
Pillow కావాలా?
సార్ అది సార్.
పోనీ దుప్పటి? పర్లేదు పడుకో ఇంకొంతసేపు, జోలపాటు పాడతాను.
Sorry sir.
Bugs clearing ఎంతవరకు వచ్చింది?
సార్ అది కృష్ణవేణి రాలే వచ్చేసింది sir.
Hi sir, good morning.
Good afternoon.
Sir
మీలాంటి వాళ్ళందరినీ ఉద్యోగాల్లో పెట్టుకొని రాత్రులు టెన్షన్కి నిద్ర పట్టక నేనేడిస్తాస్తున్నాను, కానీ సార్ మాత్రం దసరాకి స్పెషల్ ట్రైన్ కోసం కాచిగూడ ప్లాట్ఫామ్ మీద వెయిట్ చేసినట్టు పడుకుంటారు. మీరేమో ఆ ట్రైన్ డీలేలాగా గంటలు గంటలు లేట్ వస్తారు.
సార్ అది నైట్ లేట్గా పడుకున్నాం, అందుకే లేట్ అయింది.
పడుకున్నామా? ఇంకెవరు?
నేనే సార్.
అంటే ఇద్దరూ కలిసి
చిచి అలా కాదు సార్, అంటే మా ఉద్దేశం దూరం దూరంగా ఉంటూ మాట్లాడుకుంటూ పడుకున్నాను సార్.
చిచి అలా కాదు సార్.
ఏం మాట్లాడుకున్నారు?
బగ్స్ గురించి సార్.
చా,
నిజం సార్, కథ కృష్ణవేణి.
అంతే సార్.
ఏంటి పిల్లికి ఎలక సాక్ష్యమా? అయినా చాలా వింటున్నా ఈ మధ్య, ఎవరో ప్రియా అంట, నువ్వంటే పడి చచ్చిపోతుందంట.
చిచి అలా ఏం లేదు సార్.
అది మాత్రం నిజమే సార్. అభి ఎంత వద్దు వద్దు అంటున్నా ఆ అమ్మాయి మాత్రం హచ్పపిలా వెంట పడుతూనే ఉంది.
ఎవరో ఆ మహానుభావురాలు.
ఉండండి సార్, నేను చూపిస్తా.
మా శామ్లో సగం ఉన్నా గానీ నీ రేంజ్కి ఓకేరా. ఇంతకీ ఏంటంటుంది పాప?
తను ఎలా ఉన్నా నాకొద్దు సార్.
చా, మరెవరు కావాలో? ఏంటి తన్నడగలా?
నాకు కూడా తెలియక అడుగుతుంటే తనేమో చెప్పట్లేదు సార్.
ఎవరో గాని నాకెందుకులే, అయినా నీ పని బాగుందయ్యా. ముందొక అమ్మాయి, వెనకాలొక అమ్మాయి, నారీ నారి నడుమ మురారి. మీ లవ్ ట్రయాంగిల్ మధ్యలో మన కంపెనీ మాత్రం షెడ్డుకే దారి.
మీరేం కంగారు పడకండి సార్, మేమున్నాగా, మేం చూసుకుంటాం సార్.
ఏం చూసుకుంటావు ఏమోలే. సరే, జస్ట్ అప్పుడప్పుడు టైం దొరికినప్పుడే కొంచెం పని కూడా చూసుకోవా?
అయ్యో సార్,
అయ్యో సార్.
శామ్ ఫోన్ చేస్తుంది, నేను మళ్ళీ మాట్లాడతాను.
సో ఇంకేంటి?
ఆపుతావా?
నేనేమన్నా?
నిన్న కూడా ఇలాగే ఇంకేంటి ఇంకేంటి అని నైట్ అంతా నిద్రపోకుండా కూర్చోబెట్టావు. ఇవాళ చూసావుగా ఆఫీస్లో ఏమైందో.
సో అంతా నా తప్పే అంటావు. సరే మరి వెళ్ళి పడుకో.
సరే మరి పెట్టేస్తున్నా.
ఓకే పెట్టే.
నేను ఫోన్ పెట్టేస్తున్నా నిజంగానే.
పెట్టే.
అదేంటి అలా పెట్టేయమంటున్నావు?
అంతేలే, కృష్ణవేణి ఫోన్ పెట్టేస్తే నీకు ప్రియా ఉందిగా మెసేజ్ చేయడానికి. కానీ నాకలా ఎవరు లేరుగా.
నువ్వు కూడా ఎవరో ఇష్టమని చెప్పావుగా.
నాకిష్టమని చెప్పాను గానీ వాళ్ళకి నేనంటే ఇష్టమని చెప్పానా?
అంటే అతనికి నువ్వు ఇష్టం లేదా?
తెలీదు.
తెలుసుకోవచ్చుగా.
టైమింగ్ బాబూ, రావాలిగా.
అబ్బో. అరే, ఇప్పుడేదో మెసేజ్ వచ్చింది ప్రియా నుంచి. ఇది కదా టైమింగ్ అంటే. Abhi, this is too bad. నేను ఫస్ట్ టైం నా డిస్ప్లే పిక్చర్ జస్ట్ నీకోసమే అప్లోడ్ చేస్తే నువ్వు కనీసం రియాక్షన్ కూడా ఇయ్యలేదు. నేను ఎలా ఉన్నానో కమెంట్ కూడా చేయలేదు. నేను పిక్చర్ పెట్టాక 100+ ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చాయి, 50+ మెసేజెస్ వచ్చాయి. కానీ అసలు నేను పిక్ పెట్టిందే నీకోసం. అలాంటిది కనీసం రియాక్ట్ కూడా కావేంటి?